ఎట్టగా హైడ్ చేసావు మొదటి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు?
హ్మ్. హ్మ్.
లేదా సీజ్ ఎందుకు చేయలే, కేసు ఎందుకు పెట్టలే? ఇప్పుడు పెట్టారు. నిన్న మొన్న రిటైర్ అయ్యాడట ఆయన, కంప్లైంట్ పెట్టిన ఆయన, ఏది ప్రొక్యూర్మెంట్ జిఎం, మరి ఆయనతో పెట్టించారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెట్టించింది ఏదో ఆ రోజున పెట్టాలి కదా, 3 నెలల క్రితం.
అవును.
ఇప్పుడు పెడితే ఏం తెలుస్తారు ప్రాక్టికల్గా?
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే మనోభావాల్ని గాయపరిచేసి ఇప్పుడు దానికి మందెట్ట రాయాలన్న దాని మీద ఆలోచిస్తున్నాం మనం, అంతే.
హ్మ్. సార్, ఇందులో ఒకటి కేంద్ర వైఖరి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మోడీ స్పందించాల్సిన అవసరం ఉందా, లేదంటే ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత మాట్లాడతారు దీని మీద అని అనుకున్నారు. ఇవన్నీ గమనించి ఆంధ్రప్రదేశ్ లో ఏదో రాజకీయం జరుగుతుంది అంతే తప్ప అక్కడ అపవిత్రం జరిగిందా లేదనేది ఒక క్లారిటీతో ఉండే ఆయన సైలెంట్ గా ఉన్నారు.
మనం ఆ మాట అనలేం. ఆయన ఆలోచన ఏంటనేది.
లేదంటే ప్రధాని కాబట్టి మాట్లాడాల్సిన అవసరం ఏమి ఉండదా?
రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోళ్ళు బాధ్యతగా మాట్లాడాలా ఆయన, అందుకని ఆగుంటాడు.
ఉమ్.
ఫైనల్ రిపోర్ట్ వస్తే కనుక వచ్చేది.
అదే అంటున్నాను. ఉమ్.
ఫైనల్ రిపోర్ట్ ఏం తేల్చలేదు కదా,
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆగుంటాడు ఆయన.
ఉమ్. రేపు సుప్రీం తీర్పు తర్వాత ఏమైనా మాట్లాడతారేమో ఒకవేళ చెప్తే.
సో ఇంకే నాకు తెలిసి ఇంకా వాళ్ళు ఏం మాట్లాడరు, చట్టం తన పని తాను చేసుకోవాలనుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. సార్, రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ మీద అంటే చిన్న చూపు చూస్తుందా కేంద్రం అనడానికి వరద బాధితులకి ఇచ్చే పరిహారం విషయంలో వీళ్ళు 7,000 కోట్లు 8,000 కోట్లు ఎంత అడిగారు అనేది. కానీ ఇప్పుడు మనకంతా పోస్తే ఆ 14 రాష్ట్రాలకి ఇచ్చింది కలిపి చూస్తే 1000 కోట్లు ఎంతో వచ్చింది అనేది. అంటే ఆ వరద బాధితులకి.